దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన సహోదరులారా, అందరూ బాగున్నారా? రెండు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఫిలిష్తీయులు కెయీలా మీద యుద్ధం చేసి కళ్ళముల మీద ధాన్యమును దోచుకుంటున్నారని దావీదునకు వినబడెను. దావీదు వింటున్నాడు, అయ్యో ఫిలిష్తీయులు వచ్చారు, కెయీలా మీద యుద్ధం చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి ఆహార ధాన్యాలను పట్టుకుని పోతున్నారు అనే వార్త వినబడింది. అప్పుడు దావీదు వెళ్ళి ఫిలిష్తీయులను హతము చేయుదునా అని యెహోవా యొద్ద విచారణ చేస్తే, యెహోవా నీవు వెళ్ళి ఫిలిష్తీయులను హతము చేసి కెయీలాను రక్షించమని దావీదునకు సెలవిచ్చాను. దావీదు అడుగుతూ ఉన్నాడు. దావీదు ఎప్పుడు కూడా ఏ పని చేసినా ప్రభువారిని అడిగి బయలుదేరుతూ ఉండేవాడు. వెళ్ళనా వద్దా, వెళ్ళనా వద్దా, ప్రభువా కెయీలా మీదకి వాళ్ళు వచ్చారు ఫిలిష్తీయులు శత్రువులు, మరి నేను ఆ పట్టణాన్ని రక్షించాలా వద్దా అంటే నువ్వు వెళ్ళు అనేసి అంటూ ఉన్నాడు. అయితే దావీదుతో కూడిన ప్రజలు అంటున్నారు, మేము ఇక్కడ యూదా దేశంలో ఉన్నప్పుడే మాకు భయం వేస్తుంది, ఇంకా కెయీలాకు వచ్చిన యెడల మరింత భయం కలుగును కదా అనేసి అంటున్నారు ప్రజలు. దావీదుతో పాటు 400 మంది సైన్యం ఉంది. వాళ్ళు ఎలాంటి వాళ్ళు? అసమాధానం లేని వాళ్ళు, అసమాధానంతో ఉన్న సమాధానం లేని ప్రజలు, అప్పులు చేసినటువంటి వాళ్ళు, తన తండ్రి ఇంటి వారు, ఇబ్బందుల్లో ఉన్నవారు, ఇవన్నీ ఇటువంటి అన్ని లోపాలు కలిగినటువంటి నిరుత్సాహం, నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రజలు ఉంటే వాళ్ళు అంటున్నారు, ఇప్పటికే మనం ఈ స్థితిలో ఉన్నాము రాజా, మరి ఇంకా యూదా దేశంలో ఉన్నప్పుడే భయం వేస్తుంది, కెయీలా మీదకి వెళ్తే మరింతగా భయం పెరుగుతుంది కదంటే మరలా యెహోవా యొద్ద విచారణ చేస్తుంటే దేవుడు అంటున్నాడు, నీ చేతికి ఫిలిష్తీయులను అప్పగిస్తాను, నీ చేతికి ఫిలిష్తీయులను అప్పగిస్తే యుద్ధం చేయు అంటే ఆయన వెళ్ళి ఫిలిష్తీయులతో యుద్ధం చేసి అవన్నీ కూడా తీసుకుని వచ్చి కైలా కాపురస్తులను రక్షించి వారి పశువులను తీసుకుని వచ్చి మరి కైలా ప్రజలకు అప్పగించాను. అయితే ఇంతలోనికి అహీమెలెకు కుమారుడు అబ్యాతారు తన ఏఫోదు చేత పట్టుకొని మరి కైలాలో ఉన్నటువంటి దావీదు యొద్దకు వచ్చాడు. అయితే దావీదు కైలాలో ఉన్నాడన్న సంగతి విని సౌలు గారు కైలా మీదకి రావడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే రావడానికి ఇష్టపడుతూ ఉంటే ఆయన బయలుదేరుతూ ఉన్నాడు. అయితే ఆ పట్టణము ఎలాంటిదంటే అప్పుడు అంటున్నాడు కదా, ఆ పట్టణం కైలా పట్టణము
The time is 8 o'clock p.m.
అడ్డుగడల గల పట్టణము, ద్వారములు అడ్డుగడలు, ద్వారములు అడ్డుగడలు అంటే ఆ పట్టణం చుట్టూ కూడా ఆ పట్టణం చుట్టూ కూడా మరి ప్రహారీ గోడ ఉంది. ఆ పట్టణంలో ఒక ద్వారం ఉంది. ఆ ద్వారానికి అడ్డుగడిలు ఉన్నాయి. ఒకవేళ లోనికి ఎవరైతే వెళ్తారో వాళ్ళు బోనులో పడినటువంటి పులిలాగా దొరికిపోతారు. ఎందుకంటే చుట్టూ ప్రహారీ గోడ, ఇంకా పట్టణాన్ని తప్పించుకోవడానికి లేదు. ఒకే ద్వారంతో ఉంది ఆ పట్టణము. అడ్డుగడిలు ఉన్నాయి, ద్వారములు ఉన్నాయి. అటువంటి ప్రదేశంలో, అటువంటి పట్టణంలో ప్రవేశించి అందులో దావీదు మూయబడి ఉన్నాడు. అయితే దేవుడు నా చేతికి దావీదును అప్పగిస్తాడని అనుకుని కైలాకి వెళ్తూ ఉన్నాడు సౌలు. అయితే అక్కడ అబ్యాతారు తెచ్చినటువంటి ఏఫోదును ధరించుకొని దేవుడిని అడుగుతూ ఉన్నాడు, అయ్యా దేవ యెహోవా, సౌలు కైలాకు వస్తున్నాడు, ఈ పట్టణస్తులు నన్ను ఆయనకి అప్పగిస్తారా? నీ దాసుడైన నాకు వినబడినట్లు సౌలు ఇక్కడ దిగి వస్తాడా అని అడిగితే, ఆ ఈ కైలా పట్టణస్తులు నిన్ను సౌలుకి అప్పగిస్తారు అన్నాడు. చూడండి, కైలా ప్రజలకు ఎంత రక్షణ ఇచ్చాడు. కైలా ప్రజలను ఎంతగా శత్రువుల చేతుల నుంచి విడిపించాడు. ధాన్యాదులన్నింటినీ కూడా మళ్ళా తీసుకుని వచ్చి కైలా ప్రజలకు ఇస్తే, ఈ కైలా ప్రజలు ఒక్క దావీదునికి రక్షణ ఇవ్వలేని స్థితిలో ఉన్నారు, రక్షణ ఇవ్వలేకపోతున్నారు. ప్రభు అంటున్నారు, ప్రభు వారిని ఏఫోదుని ధరించుకుని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, ఈ కైలా ప్రజలు నిన్ను సౌలుకి అప్పగిస్తారు, నువ్వు ఎక్కడి నుంచి పారిపోమ్ము అంతే, పారిపోము అన్నాడు. వెంటనే దావీదు 600 మంది అయిన అతని జనులను లేచి కైలాల నుండి తరలిపోయి ఎక్కడికి పోగలరు అక్కడికి పోయి అయితే జీపు అనే అరణ్యములో ఉన్నాడు. చూడండి, ఈరోజు ఎవరికైతే నువ్వు సహాయం చేస్తావో వాళ్ళు నీకు శత్రువులుగా మారిపోతూ ఉన్నారు. ఎవరికి నువ్వు రక్షణ ఇచ్చావో వాళ్ళు నీకు మరి శత్రువులుగా మారిపోతూ ఉన్నారు. కారణం ఏమిటి? ఎందుకంటే మరి బలమైనటువంటి ఒక రాజు తన సైన్యంతో వచ్చినప్పుడు ఈ పట్టణాన్ని కాల్చేస్తాడు. ఒక్క రాజు గురించి మన ప్రాణాలను రక్షించినప్పటికీ కూడా ఆ రాజుని మనం సేఫ్టీ ఇవ్వలేము, రక్షణ ఇవ్వలేము, భద్రత ఇవ్వలేము అని చెప్పేసి అప్పగించేస్తారు ఆ ప్రజలు అని చెప్పేసి దేవుడే చెప్పినప్పుడు ఆ ప్రాంతం విడిచి 600 మంది జీపు అనేటువంటి అరణ్యంలోనికి వచ్చేస్తారు. అయితే అక్కడ జీప్ అనే అరణ్యంలో కూడా అక్కడ జీపు అనే అరణ్యంలో ఉన్నప్పుడు అతన్ని వెతికినను సౌలు అనుదినము అతను వెతికినను దేవుడు సౌలు చేతికి అతనిని అప్పగించలేదు. అరణ్యంలో ఉన్నాడండి ఆయన. ఇందాక అదుల్లాము గుహలో ఉన్నాడు కొన్నాళ్ళు. ఆ తర్వాత హోరేతు అనేటువంటి హారేతు అనే అరణ్యం అడవులోనికి ఉన్నాడు. తర్వాత మూడవదిగా ఆయన జీపు అనే అరణ్యంలో ఉన్నాడు. జీపు అనే అరణ్యం దట్టమైన అరణ్యము. ఈ అరణ్యంలో అణు అణువున కూడా ఆయన సౌలు తన సైన్యంతో వెతుకుతూ ఉన్నప్పటికీ కూడా దేవుడే అతనికి అప్పగించలేదు. దేవుడే ఆయనకి కనుమరుగు చేశాడు. దేవుడే ఆయనకి చాటుగా నీడగా నిలబడ్డాడు. ఈరోజు నీ శత్రువు నీ మీద ఎన్ని ప్రయత్నాలు పన్నాగం చేసినా దేవుడు నీకు ఒక గోడగా, ఒక నీడగా, ఒక అండగా నిలబడుతూ ఉంటాడు. అందుచేతనే ప్రియమైనటువంటి సహోదరుడా, నీ సౌలు దేవుడు సౌలు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా పట్టుకోవాలని కానీ అరణ్యంలో దొరకలేదు. అయితే సౌలు కుమారుడైన యోనాతాను చూశాడు దావీదు. దావీదు దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, ఇదిగో నా తండ్రి అయినటువంటి సౌలు నిన్ను పట్టుకొన జాలడు, నువ్వు భయపడవద్దు. స్వామి ఒకరు యోనాతాను అంటున్నాడు, తన స్నేహితుడైన సౌలు కుమారుడైన స్వామి యోనాతాను దావీదు దగ్గరకు వచ్చి అంటున్నాడు, జీపని అరణ్యంలోకి వచ్చి, నా తండ్రి అయిన సౌలు నిన్ను పట్టుకొనజాలడు, నువ్వు భయపడవద్దు, నీవు ఇశ్రాయేలీలకు రాజు వగుదువు, నేను నీకు సహకారి నగుదును, ఇది నా తండ్రి అయిన సౌలునకు తెలిసి ఉన్నదని అతనితో చెప్పి దేవునిని బట్టి అతనిని బలపరిచిన. ఎవరినైనా బలపరిచేటప్పుడు ఎవరిని బట్టి బలపరచాలి? అధికారం బట్టి బలపరచకూడదు. నీకు అధికారం ఉంది, ధనం ఉంది, స్నేహితులు ఉన్నారు, ఇవన్నీ కాదండి. జీవము గల దేవుని బట్టి బలపరుస్తూ ఉండాలి. దేవుడు మన పక్షాన ఉన్నాడని బలపరుస్తూ ఉండాలి. దేవుడు నీకు సహాయం చేస్తాడని బలపరుస్తూ ఉండాలి. దేవుడు నీకు ఆదరణకర్తగా ఉంటాడని బలపరుస్తూ ఉండాలి. ఈ రీతిగా ఆయన బలపరిచినప్పుడు ఆయన మరింతగా స్ట్రెంత్ తెచ్చుకొని సరే అని చెప్పేసి అక్కడి నుంచి మళ్ళా వెళ్ళిపోతూ మళ్ళా అదే అరణ్యంలో నుంచి నివాసం చేస్తుంటే ఆ జీపు అరణ్యంలో ఉన్నటువంటి ప్రజలు సౌలు గారికి వర్తమానం చేశారు. అయ్యా, నువ్వు నీ మనోభీష్టం చొప్పున దావీదు ఇక్కడే ఉన్నాడు, మేము పట్టుకుంటాం రండి అంటే శభాష్ మీరు పట్టుకోండి అంటున్నాడు. అయితే ఆ యొక్క అరణ్యంలోనికి వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ ఇంకొక సైనికుడు వచ్చి అంటున్నాడు, ఇదిగో ఫిలిష్తీయుల దండొచ్చి మన దేశం మీద పడ్డారు అనేసరికి ఆ యొక్క అరణ్యంలో నుంచి బయటికి వెళ్ళిపోయి తన సొంత స్థలంలోనికి, దేశంలోనికి రాజు వెళ్ళిపోయాడు. చూడండి, తరముకుండగానే దుష్టుడు పారిపోతూ ఉన్నాడు. దావీదు తరమలేదు. దావీదు పారిపోతున్నప్పటికీ ఎక్కడ కూడా మరి సౌలు గారి గురించి ఒక ఇంచుకు మాట అయినా కూడా మరి ఎవరితో కూడా ఒక కామెంట్ కూడా చేయలేదండి. ఒక కామెంట్ కూడా చేయటం లేదు. కారణం ఏంటంటే జీవము గల దేవుడు ఆయన అభిషేకించాడు. అభిషేకించిన వాడిని మనం ఏ మాట కూడా అనకూడదు. అందుచేతనే సౌలు ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుడు మరి సౌలు గారి చేతికి దావీదును అప్పగించలేదు. అయితే యోనాతాను కొన్ని దేవుడి మాటలు చెప్పి బలపరిచాడు, మరింతగా మనం కూడా ఎప్పుడైనా ఎవరికైనా దేవుని మాటలు చెప్పి బలపరిచి వాళ్ళ యొక్క నిస్సహాయ స్థితిలో ఉన్న, అనారోగ్య స్థితిలో ఉన్న, ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉన్న, దారిద్ర్యంలో ఉన్న, జబ్బుల్లో ఉన్న దేవుని మాటలు చెప్పి వాళ్ళని బలపరిచి వాళ్ళని దేవుని వద్దకు నడిపించి వాళ్ళకి దేవుడు గొప్ప ఆశీర్వాదం కలిగినట్లు వాళ్ళ కొరకు ప్రార్థన చేయవలసిన బాధ్యత మనకు ఉంది. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.